విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో 2025 సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. 2025 సంవత్సరం గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు 15వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి 29వ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే 18వ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపి కన్యరాశిలో ఉంటాయి. కన్యరాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. కన్యారాశి వారికి జన్మరాశిలో సంచరిస్తున్న కేతువు మే నెలలో సింహంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్రలు, అనారోగ్యము, ధన వ్యయము వంటి ఫలితాలు ఉంటాయి. నవమంలో సంచరిస్తున్న గురువు మే నెలలో దశమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా పుత్ర సంతాన యోగం, చేస్తున్న వృత్తి వ్యాపారాలలో చిక్కులు, చికాకులు, నివాసంలో మార్పులు వంటి ఫలితాలు ఉంటాయి. సప్తమంలో సంచరిస్తున్న రాహువు మే నెలలో షష్టమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా అన్నింటా విజయం, కుటుంబ సౌఖ్యం, విదేశీయానం, పోటీ పరీక్షల్లో విజయం వంటి ఫలితాలు ఉంటాయి. షష్టమంలో సంచరిస్తున్న శని మార్చి నెలలో సప్తమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వైద్య సంబంధిత ఖర్చులు, పనులలో ఆటంకాలు, కుటుంబంలో అనారోగ్య సమస్యలు వంటి ఫలితాలు ఉంటాయి. ఈ 4 గ్రహాల స్థాన మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇల్లు, వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. గత 1.5 సంవత్సరంగా మీ జన్మరాశిలో ఉన్న కేతువు మే నెలలో సింహంలోకి ప్రవేశిస్తాడు కనుక గత 1.5 సంవత్సరంగా మీకు ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, నిరాసక్తత వంటివి తగ్గుతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు అత్యంత సత్ఫలితాలు ఉంటాయి. ఏ పరీక్ష రాసినా విజయం మీ సొంతం అవుతుంది. పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులను సంపాదిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి చేస్తున్న ఉద్యోగంలో పై అధికారుల నుండి సహకారం లభిస్తుంది. పదోన్నతులు ఉంటాయి. అయినప్పటికీ సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. వారి వల్లే చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కనుక సహోద్యోగులతో మెలకువతో ప్రవర్తించడం మంచిది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాన్ని విస్తరించడం ద్వారా లాభాలు అధికంగా పొందే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారస్తులు భాగస్వాములతో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మే నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు, జీవిత భాగస్వామితో విభేదాలు ఉన్నవారు మే నెల తర్వాత అన్నీ సద్దుమణిగి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. పుత్ర సంతాన యోగం ఉంటుంది. ఏప్రిల్ మే మాసాలలో చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు ఉంటాయి. దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా ఈ ఇబ్బందులను తగ్గించుకోవచ్చును. ఇల్లు లేదా వాహనాలు కొనాలి అని అనుకుని ఎప్పటి నుంచో వాయిదా పడుతుంటే అవి ఈ సంవత్సరం కొనుగోలు చేస్తారు. దైవభక్తి పెరుగుతుంది. ధార్మిక కార్యక్రమాల్లో అధికంగా పాల్గొంటారు. చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా ఆనందంగా ఆహ్లాదంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కన్యారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని రోజు చదవడం లేదా వినడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.